ఈ మధ్య నేను చిన్న చిన్న కచేరీలు చేస్తున్నా. అందరికీ తెలిసింది ఆ కచేరీలు చేయడం, మీకు మీకు కూడా తెలుసు. ఆ కచేరీలు చేస్తుంటే ఏమైందంటే ఆ కచేరీలో రెండు మూడు పదాలు తేడాగా పడింది అంతే. వాయించేవాళ్ళు చూసేవాళ్ళు మొత్తం కలిపి కుమ్మేశారు. ఏం చేయాలో తెలియక అక్కడి నుంచి పారిపోయి మామిడి తోటలోకి వచ్చా. తీరా చూస్తే అక్కడ కూడా తెలుసుకుని చెప్పి అక్కడ కూడా కుమ్మేశారు. ఏం చేయమంటే ఈ కచేరీ చేయడం వల్ల చాలా చాలా నష్టం వచ్చింది. ఈ లోపు ఏం చేయాలో అర్థం కాక గోక్కొని గోక్కొని కూర్చొని ఆ చెట్టు కింద కూర్చుంటే ఆఖరికి పందులు కూడా వెనకాల పడుతున్నాయి. అబ్బబ్బబ్బ ఇట్లా లాభం లేదురా బాబు అని చెప్పేసి నా దగ్గర ఉన్న సైకిల్ వేసుకొని తొక్కుంటా వెళ్ళిపోయా. ఏం చేయమంటావు, ఏ ఇలాంటి సాట మనం ఏమైనా కచేరీలు పెడితే వింటారా? అబ్బే అవి ఎనరు, ఇక ఇంతే ఇళ్ళు, వీళ్ళు మారరు. కాబట్టి నా కచేరీ ఎక్కడ పెట్టాలన్నా ఇప్పుడు భయం వేస్తుంది, అందుకే నేను పె- భ- చేయలేకపోతున్నా. ఏం చేద్దామంటారు? సరే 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 ఓకే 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 సరే అని చెప్పేసి మళ్ళీ అమలాపురం వెళ్ళా. అమలాపురంలో మంచి కచేరీ ఇచ్చా, దాంతోపాటు మంచి పాటలు పాడా, కం- మంచి మంచి సూక్తులు చెప్పా. ఎవడు ఇంట్లో వాడికి కావాల్సినవి ఏంటి, డాన్సులు అంట, డాన్సులు డాన్సులు కావాలంట. మనం ఏడేస్తాం ఈ డాన్సులు, డాన్సులు వేయలేం కదా, ఏం చేస్తాం? పందాలు అంటున్నారు, అయ్యి అంటున్నారు, ఇయ్యి అంటున్నారు. మన ఎవడు చూస్తాడు? ఏదైనా ఏమైనండి పాటలు పాడడం అనేది కష్టం. కానీ ఒక్క పాట పాడాను అంతే, ఒక్కడ కనబడతల్లా మైకు నేను తప్ప స్టేజ్ తప్ప ఎవరు లేరు. నాకు నేనే పాడుకొని లాస్ట్కి ఇంటికి చేరా. అది పరిస్థితి.